అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
6వ అధ్యాయము
6వ అధ్యాయము
17వ వచనం నుండి
15వ వచనము నుండి
7వ అధ్యాయము
7వ అధ్యాయము 7వ వచనం వరకు.
7వ వచనము వరకు. అటువలే ప్రభువుతో కలుసుకున్నవాడు
అటువలే ప్రభువుతో
ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి.
జారత్వమునకు దూరముగా పారి
మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు
మీలో ఉన్న పరిశుద్ధాత్మకు
ఆలయమై ఉన్నదని
ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక
మీ దేహముతో
మీ దేహముతో
దేవుని మహిమపరచుడి.
దేవుని మహిమపరచుడి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము.
7వ అధ్యాయము మీరు రాసిన వాటి విషయము.
మీరు రాసిన వాటి విషయం.
స్త్రీని ముట్టకుండుట
స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు.
పురుషునికి మేలు. అయినను
అయినను
జారత్వములు జరుగుచున్నందున
జారత్వము జరుగుచున్నందున
ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను.
ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను.
ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను.
ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను.
భర్త భార్యకును
భర్త భార్యకును భార్య అలాగనే
అలాగుననే భార్య భర్తకును
భార్య భర్తకును
వారి వారి ధర్మములు నడుపవలెను.
వారి వారి ధర్మములు నడపవలెను.
భర్తకే గాని
భర్తకే గాని భార్యకు
భార్యకు తన దేహము పైని అధికారము లేదు.
తన దేహం పై అధికారము లేదు.
అలాగున భార్యకే గాని
అలాగున భార్యకే గాని
భర్తకు తన దేహము పైనే అధికారము లేదు.
భర్తకు తన దేహము పైన అధికారం లేదు.
ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు
ప్రార్థన చేయుటకు సావకాశం కలుగుటకు
కొంతకాలము వరకు
కొంతకాలం వరకు
ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప
ఉభయుల సమ్మతి చొప్పున తప్ప
ఒకరినొకరు ఎడబాయకుడి.
ఒకరినొకరు ఎడబాయి.
మీరు మనస్సు నిలుపలేకపోయినప్పుడు
మీరు మనసు నిలుపలేకపోయినప్పుడు
సాతాను మిమ్మను శోధింపకుండునట్లు
సాతాను మిమ్మల్ని శోధింపకుండునట్లు
తిరిగి కలుసుకొనుడి.
తిరిగి కలుసుకొనుడి.
ఇది నా హితోపదేశమే గాని
ఇది నా హితోపదేశమే గాని ఆజ్ఞ కాదు.
ఆజ్ఞ కాదు. మనుష్యులందరూ నా వలె ఉండగోరుచున్నాను.
మనుషులందరూ నా వలె ఉండకూడదు.
అయినను ఒకడొక విధమునను
అయినను ఒకడొక విధమున
మరి ఒకడు మరి ఒక విధమునను
మరి ఒకడు మరి ఒక విధమును ప్రతి మనుషుడు
ప్రతి మనుష్యుడు తనకున్న కృపావరమును
తనకున్న కృపావరము
దేవుని వలన పొందియున్నాడు.
దేవుని వలన పొంది ఉన్నాడు.